కూటి కోసం కోటి విద్యలు, ఇది మన పెద్దలు చెప్పిన మాట. కుటుంబాన్ని పోషించడం కోసం, ఎక్కువ మనీ సంపాదించడం కోసం లేదా పార్ట్ టైం జాబ్ కోసం చాలా మంది రకరకాల పనులు చేస్తూ ఉంటారు. ఫుడ్ డెలివరీ బాయ్ గా క్యాబ్ నడుపుతూ, ర్యాపిడో చేస్తూ, లేదంటే ఏదైనా ఇతర కంపెనీలో పనిచేస్తూ ఉంటారు. అలాంటి వారిలో మనలో చాలా మంది చులకనగా చూస్తుంటారు. కనీసం పేరు కూడా సరిగ్గా పలకం, రే అంటూ చాలా అమర్యాదగా మాట్లాడుతుంటాం. అలాంటిదే ఒక కేసు వైజాగ్ లో వెలుగులో వచ్చింది. పూర్తి వీడియోకి వెళ్దాం. దానికంటే ముందు మీరు నా ఛానల్ కి కొత్తగా వచ్చి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు అంతా ఆన్లైన్ మయం అయిపోయింది. ఫుడ్ కావాలన్నా, కూరగాయలు కావాలన్నా, మాంసం కావాలన్నా ఇంట్లో కూర్చొని జస్ట్ ఒక్క క్లిక్ తో మన ఇంటి ముందు ప్రత్యక్షం అవుతున్నాయి. అలాంటి డెలివరీ బాయ్స్ మీద వైజాగ్ లో చాలా దారుణంగా దాడి జరిగిందండి. ట్వంటీ ఫస్ట్ మార్చ్ విశాఖపట్నంలో ఉన్న సీతమ్మ దారిలో ఆక్సిజన్ టవర్స్ నుంచి ఫుడ్ డెలివరీ బాయ్ కి ఒక ఆర్డర్ వచ్చింది. అతను వెంటనే ఐటమ్స్ తీసుకుని బయలుదేరాడు. అడ్రస్ కోసం కొంచెం కన్ఫ్యూజ్ అవ్వడంతో కాస్త లేట్ అయింది. ఎలాగోలా అడ్రస్ కనుక్కొని ఒక ఫ్లాట్ తలుపు కొట్టాడు. ఇరవై ఏళ్ల పని మనిషి తలుపు తీసి ఆర్డర్ తీసుకుంది. డెలివరీ బాయ్ ఆ ఆర్డర్ ఇచ్చేసి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోయాడు. అంతలోనే ఆ ఫ్లాట్ యజమాని ప్రసాద్ తనని వెనక్కి పిలిచాడు. నా పని మనిషితో నీ ప్రవర్తన బాగా లేదని చెప్పి తిట్టడం మొదలుపెట్టాడు. కులం పేరు తీసుకొని దూషించాడు. ఆ డెలివరీ బాయ్ క్షమాపణ చెప్పి వెళ్ళిపోయాడు. కానీ ప్రసాద్ ఊరుకోలేదు. సెక్యూరిటీ చేత తనని అక్కడ ఆగిపిచ్చి వెళ్లకుండా అడ్డుకొని బట్టలు విప్పించి కర్రలతో చితకబాదాడు. డెలివరీ బాయ్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒంటి మీద ఉన్న దెబ్బలు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ చూసి విషయం తెలుసుకున్నారు. తర్వాత హాస్పిటల్ కు తీసుకువెళ్లి వైద్యం అందిస్తున్నారు. తర్వాత పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేశారు. సిఐ మురళి కేసు రిజిస్టర్ చేసి ప్రసాద్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వేశారు. కాకపోతే ఈ కేసులో ఒక వాదన వినబడుతుంది, ఫుడ్ డెలివరీ బాయ్ పని మనిషితో మిస్బిహేవ్ చేశాడు అని. ఫుడ్ డెలివరీ బాయ్ వర్జన్ ఏముందంటే, బ్రో మీకు ఫుడ్ వచ్చింది అని డెలివరీ బాయ్ అనడంతో నువ్వు నన్ను బ్రో అంటావా అని ఆ ఫ్లాట్ యజమాని ప్రసాద్ ని కోప్పడి కొట్టాడని చెప్తున్నాడు. ఇది ఒక కాగ్నిజబుల్ ఒఫెన్స్ కాబట్టి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ప్రసాద్ మీద under section one twenty six clause two one one eight clause one of B N S ప్రకారంగా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. అలాగే కోర్టు ముందు హాజరుపరిచారు. కోర్టు అతన్ని ఫార్టీన్ డేస్ రిమాండ్ విధించింది. ప్రసాద్ మీద ఇంతకు ముందు కూడా ఇలాంటి కేసులు నమోదయ్యాయని తెలుస్తుంది. ఎస్సీ ఎస్టీ నిర్ధారణ జరిగితే ఆరు నెలల నుంచి ఐదు సంవత్సరాల దాకా శిక్ష పడే అవకాశం ఉంది. అతని మీద ప్రీవియస్లీ కూడా ఒక దాడి చేసిన కేసు కూడా ఉంది. కాబట్టి మినిమం వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ దాకా శిక్ష పడే అవకాశం ఉంది. అయితే కేసు కోర్టులో ఉంది కాబట్టి నిజ నిజాలు ఇంకా బయటకు వస్తాయి. కాకపోతే మనం అందరం కొంచెం మానవత్వంగా ఆలోచించి ఆకలి అయితే ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఒకరు అయితే, అవే ఆర్డర్ ఇచ్చి తమ కుటుంబం ఆకలి తీర్చుకునే వాళ్ళు ఇంకొంతమంది. ఎవరికైనా ఆకలి ఒకటే. ఒక మనిషిని మతంతో, కులంతో, వృత్తితో పిలవడం, అలా చూడడం కాకుండా ఒక మనిషిని మనిషిలాగా ట్రీట్ చేయండి. ఎందుకంటే మనమందరం మనుషులమే. సాటి మనిషిని గౌరవంగా ట్రీట్ చేస్తే ఆ గౌరవం మనకు కూడా తిరిగి వస్తుంది. మన ఇంట్లో పనిచేసే పని మనిషి, బండి మీద ఇడ్లీ అమ్మే మహిళ, కూరగాయలు అమ్మే ఆంటీ, ర్యాపిడో నడిపే రైడర్, అపార్ట్మెంట్ కింద ఉండే వాచ్మెన్ అందరూ మనుషులే, మన వాళ్ళే. పాజిటివ్ గా ఉంటూ మర్యాదగా మాట్లాడిస్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా బతుకుతాం. ప్రతి మనిషికి మర్యాద ఇవ్వాలని కోరుకుంటూ ప్రేమతో మీ Advocate Ali. ఇప్పటికైనా మారండి. Thank you.